రాస్కెల్, నువ్వేనా పెద్ద పులివి? నీ వల్ల నాకేర్పడిన నష్టం గోరంతరా, కానీ నీ వల్ల నాకు కలిగిన కష్టం కొండంతరా.
లేదు, మీరు నిజం తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు. ఇక మీదటే మీకు నా వల్ల కష్టం కలిగేది.
ఏమన్నావు? ఏనుగు నోటిలో పడిన చెరకు తిరిగి బయటకు వచ్చేటప్పుడు చెత్తగా వస్తుంది.
ఏ కొలిమిలో కాలిన ఇనుము పదును కత్తె బయటికి రాదా?
నోర్మై, అంతదాకా నిన్ను బ్రతకనిస్తాగా. భరాక్, నువ్వు ఏకాకివి, నేను ఎన్నో కోట్లకు అధిపతిని. నా చుట్టూ ఒక పటాలమే ఉంది. నేను చిటికేస్తే భూతలమే దద్దరిల్లుతుంది.
కావచ్చు, కానీ కొన్ని సమయాల్లో ఒక వ్యక్తి తన శక్తితో ఒక పటాలాన్నే ధ్వంసం చేసిన చరిత్ర ఉందని మహామహులైన బలరాం గారు మరిచిపోకూడదు.
కేవలం విషాదాంతం కాబోయే నీ జీవితాన్ని ఒక చరిత్రతో పోల్చకూడదు.
మహత్తరమైన చరిత్రలన్నిటికీ మూలాధారం విషాదాంతమైన పిట్టకథలే. అది తెలుసా మీకు?
నాకు నీతులు చెప్తున్నావా? ఒక నమ్మక ద్రోహి మూలంగా రహస్యాలు తెలుసుకొని చెలగాటాలాడుతున్నావా? ఎవరా నమ్మక ద్రోహి?
ఇదిగో ఈ టక్కులాడే.
ఇది జిత్తులు మారి నక్కని నీకెప్పుడో చెప్పాను, నా మాట నువ్వు వినలేదు.
I'm sorry daddy.
రాజు, ఇప్పుడు నీ సామర్థ్యాన్ని పరీక్షిస్తాను. నా తర్వాత ఈ ప్రమాదకరమైన వ్యాపారానికి వారసుడివి నువ్వు. మనకు ద్రోహం చేసిన వాళ్లను అణువణువునా చిత్రవధ చేసి నువ్వు శిక్షించాలి. అది నేను కళ్ళారా చూసి పొంగిపోవాలి.
Yes daddy. ఒరే గుంటనక్క,
Yes boss.
బోనులో ఉన్న మన సింహాన్ని తీసుకురారా. పెద్ద పులి దూకుతుందో లేక తోక ముడుస్తుందో చూద్దాం.
ఓకే.